ఈరోజు మార్నింగ్ స్నాక్ కోసం బియ్య పిండితో పునుగులు మైసూర్ బోండా చేయబోతున్నాం. మార్నింగ్ టిఫిన్ కోసం ఈ కప్పుతో బియ్య పిండి అయితే తీసుకున్నాను. దాంట్లో ఒక అరకప్పు పెరుగు, 2 స్పూన్ పెద్దది 2 స్పూన్లు అయితే గోధుమ పిండి. ఆకలేస్తున్నాను కాబట్టి జల్దీ అయిపోద్ది.
అవును మమ్మీ, చాలా ఆకలి అవుతుంది. ఇది ఎన్ని నిమిషాలలో అయిపోతుంది?
అయిపోద్ది, ఒక 5 నిమిషాలు అయిపోద్ది.
అవును, అంత సింపులా?
సాల్ట్,
ఇప్పుడు ఏం వేసుకోవాలా?
వాటర్ వేసి కలుపుకోవాలి. ఫస్ట్ అయితే వేద్దాం.
మరి ఉల్లిపాయలు దేనికి మమ్మీ?
అదే ఫస్ట్ ఇది కలిపాక కలుపుకోవాలి. స్పూన్ ఇప్పుడు వద్దు, చేతితో అయితే కలుపుకుందాం మంచిగా. స్పూన్తో కలవది. సో మీరు ఇలా పిండి అయితే ఇలా కలుపుకున్నాను.
మమ్మీ సాఫ్ట్ కలుపుకోవాలా?
దీంట్లో 2 స్పూన్లు సుజీ రవ్వ,
ఎన్ని స్పూన్లు వేసుకోవాలా?
దీంతో 2 స్పూన్లు అయితే సరిపోతుంది
సూజీ రవ్వ ఎందుకు వేయాలి? దేనికి మమ్మీ సూజీ రవ్వ?
టేస్ట్ కోసం.
ఇలా కలుపుకుంటే చాలు. ఇప్పుడు మనము బోండాలు వేసేయడమే.
దీంట్లోనే
ఇక దీంట్లోనే మనము సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేస్తున్నాము. ఇంకా కొత్తిమీర, కలేమాకు వేస్తున్నాము, పచ్చిమిర్చి.
పచ్చిమిర్చి
కలుపు మమ్మీ.
కొంచెంసేపు కలుపుకోవాలి. మన పునుగులు వచ్చేలాగా ఇలా అయితే ఉంటే సరిపోద్ది. ఒక 5 నిమిషాలు
మరీ జార కలుపుకోవద్దు, ఎందుకంటే బోండాలు రావు కాబట్టి.
బోండాలు రాదు, చాలు. ఈ మాత్రం ఇలా ఒక 5 నిమిషాలు అయితే పిండి నానిద్దాము, అప్పుడు కలుద్దాం.
ఇప్పుడు బోండాలు వేసుకోవడమేనా? సరే.
పిండి కలిపి 5 నిమిషాలు అవుతుంది. వీటిని అయితే బోండాలుగా వేసుకుందాం. ఒక స్పూన్ జీలకర్ర అయితే వేయాలి
జీలకర్ర ఎందుకు వేయాలి మమ్మీ?
రుచి కోసం.
ఇప్పుడు మనం బోండాలు వేసుకోవడమేనా?
వేసుకుంటే బాగుంటుంది, వేసుకుంటే బాగుంటుంది.
మనం బోండాలు వేసుకోవడమేనా?
ఇప్పుడు చిట్టి చిట్టి బోండాలు అయితే వేద్దాం. నూనె
ఆల్రెడీ నూనె పొయ్యి మీద పెట్టుకున్నాము. చూడండి, ఇప్పుడు నూనె అయితే జాయిన్ చేస్తున్నాము. అయ్యి మమ్మీ.
చూడండి, మేమైతే అన్నీ వేసాము. అన్నీ మెల్లమెల్ల వేసుకుంటూ పోవాలి. అన్నీ ఒకేసారి కాకుండా 5, 6, 7, 8 అట్లా వేసుకుంటూ పోండి. అవి వేగాక మళ్ళీ ఇంకో వాయి అయితే వేద్దాము. నేనైతే ఇంకో వాయి అయినాక మీకు చూపిస్తాను.
మన బోండాలు అయితే రెడీ అయ్యాయి, తీసుకోవచ్చు,
ఇందాక వేసుకున్నాం కదా ఆ బోండాలు.
తీసుకోవాలి.
చూడండి ఎంత మంచి కలర్లో వచ్చాయో, చాలా సూపర్గా ఉన్నాయి.
ఫైనల్గా బియ్య పిండితో పునుగులు అయితే రెడీ అయిపోయింది. చూసుకోవచ్చు మీరు.
ఎంత బాగా మనం బియ్య పిండితో చేసిన పునుగులు అయితే రెడీ అయిపోయినాయి. మమ్మీ చూడు ఎలా మంచిగా వచ్చాయో.
సింపుల్గా చేసుకోవచ్చు, నూనె అయితే అస్సలు లాగదు.
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అలాగే ఈ వీడియోని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయట్లేదు.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే ఒక లైక్ కూడా కొట్టండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Bye bye.